బిగ్ బాస్ నైన్ నుంచి ఈరోజు మరొకరు ఎలిమినేట్ కాబోతున్నారు. ఈ వారం డబుల్ ఎలిమినేషన్స్తో భాగంగా శనివారం ఎపిసోడ్లో నిఖిల్ అవుట్ అయ్యాడు. ఇక ఈరోజు దివ్య గౌరవ్ మధ్య ఎలిమినేషన్స్ రౌండ్ జరగబోతుంది. వీళ్ళిద్దరికీ ఒక గేమ్ అయితే పెట్టి ఎలిమినేట్ చేయడం జరుగుతుందన్నమాట. అక్కడున్న కార్డ్స్ని ఒకటి టచ్ చేస్తే మిగతా కార్డ్స్ అన్నీ పడిపోయి ఆ బాల్ అనేది కింద బుట్టలో పడి అక్కడ ఉన్న వాళ్ళ ఫొటోస్ ఎలిమినేట్ ఎవరు అవుతారో వాళ్ళ క్లాత్ ఫోటోనో ఏదో ఒకటైతే కనిపిస్తుంది అనమాట. ఎలిమినేషన్స్ అయ్యే వాళ్ళ ఆ గేమ్ అయితే పెడతాడు నాగార్జున గారు.
అయితే
ఈరోజు ఎపిసోడ్లో నాగార్జున ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడిగాడు హౌస్లో. మిమ్మల్ని బాగా హర్ట్ చేసింది ఎవరో చెప్పి వారికి మిర్చి తినిపించండి అంటూ టాస్క్ ఇచ్చాడు. ఈ ప్రోమో చూద్దాం. బిగ్ బాస్ శనివారం నాటి ఎపిసోడ్లో తనుజ చేసిన ఓవర్ యాక్షన్స్కి నెటిజన్ల నుంచి ట్రోల్ మామూలుగా రావడం లేదు. హౌస్ మొత్తంలో ఎంతోమంది తనుజకి హెల్ప్ చేసినా నాకు ఎవరు హెల్ప్ చేయలేదు, నేను ఒక్కదాన్నే ఆడుకుంటున్నా అంటూ తనుజ చెప్పిన డైలాగులు అన్నీ విన్న తర్వాత హౌస్మేట్స్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని చీ మా బతుకు చెడ అన్నట్లుగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకున్నారు. అంతెందుకు నాగార్జున కూడా ఈ మాట నమ్మలేదు. అదేంటమ్మా నీకు ఎవరు హెల్ప్ లేదా హౌస్లో, ఇది మాత్రం నేను ఒప్పుకోను అంటూ నాకు కూడా అడిగారు. అలాగే కళ్యాణ్ నువ్వు గేమ్ ఓడిపోయావా అని నాకు అడిగినప్పుడు ఆ ప్రశ్నకి కూడా తనుజ తెగ ఫీల్ అయిపోయిందనే చెప్పుకోవచ్చు.
కావాలనే
ఎందుకు సార్ అలా అన్నారు అంటూ అయితే ముఖం తిప్పుకుంటూ నాకు సార్ మీద కూడా అలిగేంత రేంజ్కి వచ్చిందనమాట తనుజ.
సర్లే కానీ ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన మరో ప్రోమోలో అలాంటి సీన్ మరొకటి తలిగింది. హౌస్లో మిమ్మల్ని బాగా హర్ట్ చేసింది ఎవరు అంటూ సార్ చెప్పమన్నాడు కదా. సో దివ్య వచ్చేసి భరణి గారి పేరు చెప్తుంది. నా క్యాప్టెన్సీ టాస్క్ అప్పుడు ఆయన నా సైడ్ రాకపోవడం నేను చాలా హర్ట్ అయ్యాను అని భరణితో మిర్చి తినిపించింది. నెక్స్ట్ డీమాన్ వచ్చి కళ్యాణ్కి ఇస్తున్నా సార్ అన్నాడు. తనుజకి సపరేట్గా తీసుకెళ్ళి మాట్లాడాడు సార్, నన్ను ఏమో పిలిచి సర్దేసుకోండి సర్దేసుకోండి అంటున్నాడు, కానీ సారీ చెప్పాలి అని ఏం అనలేదు, నా సైడ్ నుంచి మాట్లాడలేదు సార్ అని డీమాన్ అన్నాడు. నెక్స్ట్ భరణి వచ్చి తనుజకి పేరు చెప్పాడు జరిగింది. వెంటనే తనుజ నాకు సార్ నాకు మిర్చి పడదు, సీరియస్గా నార్మల్ ఫుడ్ స్పైసీగా ఉంటేనే వామిటింగ్ అయిపోతుంది అంటూ రాగాలు కురిసింది. నేను చేంజ్ అయ్యి నా గేమ్ మీద ఏ ఫోకస్ పెట్టి ఆడుతున్నా కూడా తనుజ ఇంకా నా మీద నమ్మకం కలగడం లేదు, తనుజకి ఏ పాయింట్ వచ్చినా సరే మళ్ళీ అదే పాయింట్ డిస్కషన్ చేస్తుంది అని భరణి తనుజని గురించి చెప్పాడు. ఇక అందరితో మిర్చి తినిపించిన నాగ్ తనుజకి మాత్రం సపరేట్గా పనిష్మెంట్ ఇచ్చారు. మిర్చి బదులు ఇరవై గుంజీలు తీయాలి అని చెప్పాడు. దీంతో తనుజ గుంజీలు తీసింది. ఇలా ప్రతిసారి తనుజకి మాత్రం ఇలా సపరేట్ ట్రీట్మెంట్ ఇవ్వడంతో ఏంటి అంటూ ఆడియన్స్ అయితే కామెంట్ చేస్తున్నారు అనమాట. మొత్తానికి తనూజకి సపోర్ట్ చేస్తున్నారు నాగు సార్ అలాగే బీబీ ప్రోగ్రామ్ అంటూ అయితే కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది? అది నిజంగానే అనిపిస్తుందా లేదా జస్ట్ క్రియేషన్ అది మాత్రం అనిపిస్తుందా? కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరో కూడా వారి పేరు కామెంట్ చేయండి. ఈరోజు ఎవరు ఎలిమినేషన్ అవుతారు దివ్య అండ్ గౌరవ్లో కూడా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, నేను చెప్పింది నమ్మరా అనేది కూడా కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.